అందరు బండ్లు రావాలా బండ్లు అన్ని సీరియల్ గా పెట్టు అబ్బా ఇల్లు అందరు లేదు ఈ వచ్చేసి మై ఆటో అంటే నా యొక్క ఆటో సురక్షితం ఎవరికి ప్రయాణికులకి ప్రయాణికులకి నా యొక్క ఆటో సురక్షితం అని మనం ప్రయాణికులకి సర్వే చేస్తాం సో దీంట్లో ఏముంటుందంటే ఎంబీ రూల్స్ రూల్ ఎంబీ రూల్ టూ సిక్స్టీ నైన్ టూ సిక్స్టీ నైన్ ఏం చెప్తుందంటే ఆటో ఓనర్ యొక్క వివరాలని ప్రయాణికులకి తెలియపరచటం ఎంబీ రూల్ టూ టూ సిక్స్టీ నైన్ ఆ టూ సిక్స్టీ నైన్ మనం ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం దానిలో భాగంగా మనం మీ యొక్క వివరాలని ఒక ఒక బోర్డు రూపంలో ప్రింట్ చేసి దాంట్లో ప్రతి ఒక్క దానికి ఒక క్యూఆర్ కోడ్ తోటి ఒక ఫ్రంట్ స్టిక్కర్ ప్రయాణికులకు కనిపించే విధంగా ఒక బ్యాక్ స్టిక్ మిడిల్ స్టిక్కర్ అండ్ ఆటో టాప్ మీద ఉండడానికి ఇంకొక స్టిక్కర్ సో ఈ విధంగా ఒక మూడు స్టిక్కర్లు మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఎంబీ రూల్ టూ సిక్స్టీ నైన్ ప్రకారం సో దీనివల్ల ఏంటంటే మీ దగ్గర కూర్చున్న ప్రయాణికులు ఏదైనా వస్తువు మర్చిపోయినా వాళ్ళు ఏమన్నా ఎమర్జెన్సీ వాళ్ళ ల్యాప్టాప్స్ కానివ్వండి వాళ్ళ బ్యాగ్స్ కానివ్వండి పర్సులు కానీ ఏమన్నా మర్చిపోయినా వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఏ ఆటోలో వెళ్ళినామంటే వాళ్ళకి తెలియదు అట్లీస్ట్ వాళ్ళు ప్రయాణం చేసే టైంలో ఆ బోర్డు చూసి సో మేము పలానా వెంకటేశ్వర్లో ఆటోలో ట్రావెల్ చేసాము లేదంటే దాంట్లో ఒక చిన్న యూనిట్ నెంబర్ ఉంటుంది ఆ నెంబర్ చెప్పినా ఏ డీటెయిల్స్ చెప్పినా కూడా మేము ఈజీగా మీకు మీకు కాల్ చేయడం జరుగుతుంది ఆటో డ్రైవర్ షిల్షన్ వస్తుంది మీ ఇష్టమైన తొలి ప్రేమ సీన్ మాట్లాడుతున్నాం ఎందుకంటే మా జక్తాల ప్రతి ఒక్క డ్రైవర్ మంచి పేరు తెచ్చుకున్నారు మా డ్రైవర్లు కూడా కొంతమంది చదువుకున్న వాళ్ళు ఆడవారు ఎస్ఐరు సిఐయారు అందరు ఉన్నారు ఇలా మంచి మంచి మేధావులు ఇవాళ ఇప్పటిదాకా మా జక్తి ఎలా ముప్పై రెండు సంవత్సరాలు అయితే నా ఆటో ఉన్నారు కాబట్టి నా ఆటోలో కూడా కొంతమందికి ఓస్ఐ అందరు బాగా మంది ఉన్నారు జాబ్ జాపించుకోండి ఎందుకంటే మా జక్త్యాల ఆటో డ్రైవర్ అంత మంచి డ్రైవర్ ఇక్కడ ఏ ఎక్కడ లేడు ఇప్పటిక చెడ్డపై రాలేదు ఎందుకంటే ఉన్నారు కానీ మంచి పనికి పది మంది కోసం కానీ వందల మంది కోసమైనా అన్నం లేకుండా పని పనిచేస్తారు ఏ యాక్సిడెంట్ అయినా ఏమైనా కరోనా టైంలో అయినా మా డ్రైవర్ ఏ రోగం బీగం చూడకుండా డెడ్ బాడ్లు నేను దాదాపు వంద డెడ్ బాయిలు కాడ పెట్టినా కాదు చెప్పుకోండి ఇంగ్లీష్ పెట్టి దాదాపు ఒక నాలుగు వేల మందికి నేను ట్రాన్స్ చేశాను కాదంట నేను ఎందుకంటే పెద్ద చెప్పడం సరే తన ఆటో డ్రైవర్లు అందరూ నాకు సపోర్ట్ చేసి నన్ను ఈ సైడ్ తీసుకొచ్చారు ఇవ్వాలని కూడా నేను చెప్తున్నా నా ఆటో డ్రైవర్ అంతా మంచి డ్రైవర్ ఈ చెప్తే తప్ప ఎక్కడ లేదు తెచ్చుకున్నాం ఆటో డ్రైవర్లకు అందరికి ఈ రోజు నుంచి కూడా క్యూఆర్ కోడ్ ఫస్ట్ మనం చెప్తారా చేద్దామని సార్ మనకు చెప్పినాక సార్ సపోర్ట్ తోటి గల క్యూఆర్ నంబర్ కోడ్ కు మనం సపోర్ట్ చేసినాం సార్ ఇంకా మీతో ఇట్లా ఉంటాం మేము ఇంకా మంచిగా ఉంటాం మీరు మంచి మంచి మాకు మంచి లైఫ్ వచ్చినప్పుడు మేము కూడా మీకు మర్చిపోము ఇది అందరికీ గౌరవ కారణంగా ఉన్నది ఇవాళ రైతుల నుంచి వచ్చారు మెరుపుల నుంచి వచ్చారు మన లక్ష్మీపూర్ నుంచి వచ్చారు ప్రతి ఒక్క ప్రెసిడెంట్ కి నాకు సలహా సహాయం చేస్తాం ప్రతి ఒక్క డ్రైవర్లకు వచ్చి ఈ సభను మీరు మంచి చేసిన దానికి నా సభ్యులు ఆటో డ్రైవర్ సభ్యులు క్యాష్ అని మన వైస్ ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ సెక్రటరీ జనసేన ఇప్పుడు సెక్రటరీ ఉన్నారు సెక్రటరీ మనకు దాదాపు మనకు ఉన్నది మన ఆటో డ్రైవర్లో నాకు ఇంతమంది సపోర్ట్గా చేయబడ్డదు ఆటో డ్రైవర్ అందరికి బాగా ఎన్నో స్వామివేశ్వరయ్యప్ప మీ అందరికీ గుడ్ మార్నింగ్ వెల్కమ్ టు మా పోలీసు ముఖ్యంగా మన జైతాల జిల్లాలో ఆరు వేల మా ఆటోలు రిజిస్టరేజ్ మాన అయితే దీంట్లో ఏంటంటే నిజంగా ఆటో ప్రతి ఒక్కరు కూడా అన్ని అన్ని డాక్యుమెంట్స్ అన్నీ అన్ని కూడా ఫోర్స్లో ఉండాలి మాక్సిమం మీరు ఇద్దరు కూడా ఇక్కరి కూడా ఫోర్స్ ఈ ఆర్టీసీ ఈ ఉచిత బస్సు వల్ల మేము కూడా ఇప్పుడు చూస్తున్నట్టు కాకపోతే ఏంటంటే ఒకళ్ళు ఎందుకంటే ఇప్పుడు మీ దాంట్లో మీరు ఇప్పుడు సారి చెప్పినట్టు మీరు అంతా కనెక్టింగ్ ద పీపుల్ ఒకరి ఒకరి బంధాలను కలిపి ఒక పనిచేసేవాళ్ళు మీరు అందరు కరెక్ట్గా ఉండాలి అంటే మీ తన మీద మీ దాంట్లో ప్రయత్నం చేసేవాళ్ళు సేఫ్ అవ్వాలంటే మీ బండికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ కూడా ఫోర్స్లో ఉండాలి ఏంటంటే మీరు పర్మిట్ ఉండలేదు ఎఫ్సీ ఎవ్వరు వేయించుకుంటున్నారు అసలు ఎఫ్సీ అయితే ఎఫ్సీ అయితే ఎవ్వరు అసలు బండ్లు కూడా వస్తలేదు మాకు మేము దృష్టిలో రోజు అసలు బండ్లు ఇప్పుడు ఆరు వేల బండ్లు దాకా ఉన్నాయి అసలు సగం కానీ మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ అసలు ఎవరికి కూడా డాక్యుమెంట్ ఇన్ కోర్స్ లేవు పర్మిట్లు లేవు ఎఫ్సీ లేవు ఇన్సూరెన్స్ అయితే అసలు ఎవరికీ లేవు ఇట్లా అయితే చాలా కష్టం ఇప్పుడు ఏదన్నా గవర్నమెంట్ ప్రకారంగా నా ప్రకారంగా మీరు అన్నీ కలిగి ఉండాలి ఇప్పుడు బండి తయారు చేసిన ముగ్గురు డిజైన్ చేసి యాక్చువల్గా ముగ్గురు పోవడానికి బండి అనేది యాక్చువల్గా టెక్నికల్ అది వైబులు కాదు త్రీ వీల్ గూడ్స్ అనేది టెక్నికల్గా వైబులు కాదు అది యాక్చువల్గా అది అది నడుస్తున్నది దాన్ని మీరు ఎవరికైపోయినా స్పీడ్ లేకపోతే అది బ్యాలెన్స్ తప్పుతుంది బ్యాలెన్స్ ఉండదు ఫోర్ వీల్స్ ఉంటేనే కరెక్ట్గా బ్యాలెన్స్ ఉంటుంది త్రీ వీల్స్ అనేది బ్యాలెన్స్ అనేది కరెక్ట్గా ఉండేది కాబట్టి మీరు కరెక్ట్ కంపల్సరీ దాన్ని స్పీడ్ మందిని తీసుకొప్పినా కానీ మీరు నార్మల్ స్పీడ్లో పోవాలి ఎన్ని స్పీడ్ హై స్పీడ్లో పోవడం కాదు తొందర తొందరగా చేస్తూ తొందరగా పోవడం కానీ దానిలో అయితే బండి పల్టి కొట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు అందరు ఏంటంటే ప్రయాణికులు వాళ్ళ గమ్య చేర్చే వారదులుగా ఉన్నారు కాబట్టి మీరు అందరికీ మీ ఉద్దేశం ఏంటంటే ఆటో ప్రయాణం సురక్షితమైన ప్రయాణం అని మీరు మేము అందరికీ ప్రజలకు తెలియజేయాలి దాని ఇంకా ఉన్న ముఖ్య ఉద్దేశం ఇప్పుడు దాదాపు మనం మీ యూనియన్ ప్రెసిడెంట్ చెప్పినట్టు మన జగిత్యాలో దాదాపు అందరు ఆటో డ్రైవర్లు చాలా మంచిగా పనిచేస్తూ ఉన్నారు చాలా బ్రహ్మాండంగా ఉంది కాకపోతే ఏంటంటే దాంట్లో ఇంకా దాన్ని ప్రయాణికులను ఇంకా సురక్షితంగా వాళ్ళకు సేఫ్గా భద్రతగా తీసుకెళ్ళడానికి మనం రకరకాల టెక్నాలజీ ఇప్పుడు డెవలప్ అవుతుంది కాబట్టి ఆ టెక్నాలజీని ఉపయోగించుకొని కూడా ఇప్పుడు ఈ యాప్ ద్వారా చేస్తున్నాం మన గతంలో పదిహేళ్ల కింద సెల్ ఫోన్ లేవు వాట్సాప్ లేదు ఇప్పుడు మనం యూటిలైజ్ చేసుకుంటాం అట్లే ఈ టెక్నాలజీని యూటిలైజ్ చేసుకుందాం మీరు అందరూ కూడా ఇక్కడ జగిత్యాల పట్టణంలో నిరంతరం అంటే పోలీసులు తర్వాత ఆటోలే ఇరవై నాలుగు గంటలు ఉంటారు రోడ్ల మీద ఉండేది అవునా కదా కాబట్టి ఏంటంటే మీరందరూ మీరు ఇంత పెద్ద సంఖ్యలో దాదాపు వేల సంఖ్యలో ఉన్నారు మీరు అందరూ సురక్షితంగా ఉంటే టౌన్ సురక్షితంగా ఉంటుంది పోలీసు వాళ్ళకి ఏం పని ఉండదు తర్వాత అందరూ ప్రయాణికులకు కూడా ఏం పని ఉండదు మనం జైత్యాలు ఆటో అంటే ఒక భద్రత అనే నమ్మకం కలిగించాలి అది ఇంకా ఎక్కువ పెంచాలి తర్వాత ఏంటంటే రెండు విషయాలు ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను జిల్లాలో మో మోటారు వాహనాల ప్రమాదాలు ఎక్కువ అవుతుంది దాంట్లో ఏంటంటే ఆటో డ్రైవర్లుగా మీ పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది డ్రైవింగ్ చేసినప్పుడు ఏంటంటే జాగ్రత్తలు తీసుకోండి ఈ దీని ద్వారా ఏంటంటే మన జగిత్యాల ఆటో అనేది మనకు తెలిసిపోతుంది ఈ ఆటోలు బయట నుంచి ఎవరో ఆటోలు వచ్చినా కూడా మనకి ఈజీగా ఐడెంటిఫై అవుతుంది ఈ ఆటోలలో ఏదైతే ఉన్నదో ఇల్లీగల్ కార్యక్రమాలు ఉంటాయి ఈ మధ్యలో ఏందంటే చాలా గాంజా గింజా అన్నీ ఉంటున్నాయి ఎవరన్నా మీకు అట్లాంటివి ఉన్నా కూడా ఏంటంటే ఇమీడియట్ మీ ఆటోలు ఎవరన్నా వాడు సస్పెక్ట్గా వచ్చినా ఇంకెవరు వచ్చినా కూడా మీరు డైలండెడ్ కాల్ చేయొచ్చు లేకపోతే మా పోలీసు లోకల్ సిఏ కావచ్చు మాకు కావచ్చు ఎవరు అది చేసినా కూడా ఏంటంటే సమాజంలో ఈ డ్రగ్స్ని అరికట్టడంలో మా పాత్ర ఎంత ఉందో మీరు ఇరవై నాలుగు గంటలు నిత్యం దీంట్లో తిరుగుతారు కాబట్టి రోడ్ల మీద తిరుగుతారు కాబట్టి మీకు కూడా అంతే భాగస్వామ్యం ఉంటుంది ఈ డ్రగ్ నియంత్రణలో మీరు కూడా భాగస్వామ్యమై సమాజానికి చేయుతనీయాలని కోరుకుంటూ సో ఈ ప్రోగ్రామ్ ఫస్ట్ మీరు మీరు మీకు అర్థమైందా అది చాలా నాకు సంతోషం ఇప్పటి వరకు మన ఆర్ ఆర్టీఓ గారు చెప్పారు మన డిఎస్పి గారు చెప్పారు మీ ఆటో ప్రెసిడెంట్ గారు చెప్పారు సో దీంట్లో మనం ఒకటి యూనీక్ సీరియల్ నంబర్ అన్ని ఆటోస్ ఇక్కడ మన జగ్త్యా జిల్లాలో ఉన్నాయి వాటికి ఇచ్చడానికి మనం ట్రై చేస్తున్నాం ఇప్పుడు జగ్త్యాలో మ్యాక్సిమమ్ ఆటోస్కి మనం ఇది యూనిక్ సీరియల్ నెంబర్ ఇచ్చాం ఈ యూనీక్ సీరియల్ నెంబర్లో ఏమైతుందంటే ఈ ఐడెంటిఫికేషన్ కోసం ఆటో ఐడెంటిఫై అవుతుంది ఎవరికి పెసెంజర్కి అండ్ ఆ పెసెంజర్ ఈజీగా మీతోని కనెక్ట్ అవుతారు అండ్ పోలీస్తో కనెక్ట్ అవుతారు సో ఇట్ ఈస్ ఇది కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ ఫ్రమ్ ఆల్ ఆఫ్ యూ ఇట్స్ ఇట్ ఈస్ కైండ్ ఆఫ్ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అండ్ దీంట్లో ఈ ఆటో డ్రైవర్స్కి మనకి చాలా సపోర్ట్ అవసరం ఉంది ఇంకా ఈ సీరియల్ నెంబర్తో పాటు ఈ ఈ బోర్డ్లో ఈ ఓనర్ డీటెయిల్ అండ్ ఆ డ్రైవర్ డీటెయిల్ కూడా కనిపిస్తుంది ఈ ప్యాసెంజర్ ఏదైనా ఈ ఆటోలో ట్రావెల్ చేస్తే వాళ్ళకి ఒకటి నమ్మకం ఉంటుంది నేను ఒక సేఫ్ ఆటోలో పోతాం సో స్పెషలీ ఫార్ ది ఉమెన్ ట్రావెలర్స్ అట్ ది నైట్ టైం వాళ్ళకి చాలా సేఫ్గా ఫీల్ అయితే ఇంకా ఆటో కింద ఈ డిస్ప్లే ఈ బోర్డ్ కింద ఒకటి ఎమర్జెన్సీ నంబర్ కూడా మనం డిస్ప్లే చేసాం దీంట్లో డైల్ హండ్రెడ్ అండ్ ఎస్ నంబర్ కూడా ఉంది అండ్ ఒకటి క్యూఆర్ కోడ్ కూడా ఉంది క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి డైరెక్ట్లీ ఆన్లైన్ కంప్లైంట్ కూడా వాళ్ళు ఏదైనా వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చా అంటే వాళ్ళు ఇవ్వచ్చు ఆ కంప్లైంట్ మనకి వస్తే ఆ తర్వాత మనం ఎంక్వైరీ చేస్తాం అండ్ ఎంక్వైరీ చేసి చట్ట ప్రకారం ఏదైనా ఏదైనా అఫైన్స్ ఉంటే మనం నెససరీ యాక్షన్ తీసుకుంటాం దెన్ ఇంకా కొన్ని కొత్త ఏదైనా ఆటో బైక్ నుంచి ఈ ఏదైనా సస్పెక్టెడ్ యాక్టివిటీలో ఉంటే అది కూడా మనకి వెంటనే తెలిస్తే ఎందుకంటే ఇప్పుడు ఈ కమ్యూనిటీ ప్రోగ్రామ్ ఆధారంతో మీరు కూడా మనతోని కనెక్ట్ అయ్యారు మీరు అందరూ మన ఐజే నియర్ అయ్యారు అవునా కదా సో అందరికీ ఓకే మీకు డిఎస్పి గారు చెప్తున్నారు మీకు అందరికీ హిందీ అర్థమవుతుంది సో బట్ నేనే తెలుగులో చెప్తే నాకు మంచి అనిపిస్తుంది సో సో మీరు మనతో కనెక్ట్ అయ్యారు అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ ఎన్ని ఐజ్ అండ్ ఇయర్ మనతో ఇప్పుడు ఏదైనా ఇక్కడ ఏదైనా ఇష్యూ జరిగితే ఏదైనా ఆఫ్లైన్ జరిగితే ఏదైనా నాన్ ఆర్డర్ ఇష్యూ జరిగితే మీరు ఇమీడియట్లీ మనకి చెప్తారు చెప్తారు కదా సో ఇట్స్ అ వెరీ గుడ్ ఇనిషియేటివ్ ఎస్పెషలీ ఫార్ ది సేఫ్టీ ఆఫ్ ప్యాసెంజర్ అండ్ సేఫ్టీ ఆఫ్ ది సిటిజన్ బేసిక్లీ ఆర్ స్టేయింగ్ హియర్ ఇన్ జార్ అండ్ ఐ థ్యాంక్ వన్స్ అగైన్ టు ఎవ్రీ వన్ ఆఫ్ యూ మీరు ఈ ప్రోగ్రామ్కి చాలా గా చేశారు ఐ థ్యాంక్ అందరికీ ధన్యవాదాలు చెప్తాం ఈ మనం గ్రూప్ ఫోర్ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ అన్నప్పుడు ఒకటి మనం ఈ ఫ్రీ ఆటో సర్వీస్ ఒకటి ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము దీంట్లో మీరు చాలా మనకి సహకారం ఇచ్చారు సో థ్యాంక్ యూ ఆల్ ఆఫ్ యూ సో మనసరి నుంచి ఎప్పుడైనా ఏదైనా మీకు సహకారం సహాయం కావాలంటే మీరు ప్లీజ్ ఆర్ హ్యాపీ టు హెల్ప్ యు ఇప్పటి వరకు దాదాపు ట్వెల్వ్ హండ్రెడ్ ఆటోస్ మనం రిజిస్టర్ చేశాము ఈ ప్రోగ్రామ్ కింద ఇంకా ఈ ప్రోగ్రామ్ మనం మిగతా మండలాల్లో కూడా ఎక్స్టెండ్ చేస్తాం సో కురుల మెట్టుపల్లి అండ్ ఈ పిలిగం మనకు మనకి మండలాలు ఉన్నాయి ధరంపురి మల్ల అక్కడ కూడా ఈ ఫుల్ కెపాసిటీతో మనం ఎక్స్టెండ్ చేస్తాం ఐ థ్యాంక్స్ వన్స్ అగైన్ ఆల్ ఆఫ్ యూ ఫర్ మీటింగ్ ఇట్ వెరీ చెప్తూ థ్యాంక్